చూడండి, నేనైతే ప్రసాదాల కోసం అని అన్ని ప్రిపేర్ చేసేసుకుంటున్నాను వన్ బై వన్. ఇక్కడ శనగలు నానబెట్టేసుకున్నాను. ఫస్ట్ మార్నింగ్ లేవగానే ఇల్లంతా శుభ్రం చేసేసుకొని పూజించేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి పూజించేసుకున్నాను. మొత్తం గడపలు తులసమ్మని అంతా కూడా ఫ్రెష్ అప్ అయిన తర్వాత దాని తర్వాత ఇంకా శనగలు నానబెట్టేసుకున్నాను. వన్ బై వన్ అన్ని చేసేసుకుంటున్నాను ప్రసాదాలు. ఇక్కడ పెసరపప్పు నానబెట్టానండి. ఇంకా రైస్ కూడా కంప్లీట్ అంటే కుక్ అయిపోయింది. పులిహోర కలపాలి. ఇక్కడ వచ్చేసి ఇప్పుడే నేను పూర్ణం పిండి కోసం అని చెప్పేసి ఇలా ప్రిపేర్ చేసి అయితే పెట్టేశాను. కొంచెం వేడిగా ఉంది, కొంచెం చల్లారాలన్నమాట. వేడివేడిగా వేస్తే ఏంటంటే మొత్తం బయటకు వచ్చేస్తుంది. సో పరమన్నం కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ పూర్ణం పిండి కోసం అని చెప్పేసి బియ్యపిండి, మినప్పప్పు బియ్యపిండి రెడీ చేసి అయితే ఉంచేసాను. ఇప్పుడు పులిహోర కోసం పోపు వేయాలి. ఇంకా పెసరపప్పు కూడా వడగట్టుకొని బెల్లం కలిపేసుకోవాలన్నమాట. సో పులిహోర పోపు చేసేస్తున్నాను ఇక్కడ. I think అందరి పూజ కంప్లీట్ అయిపోయి ఉంటుంది అనుకుంటున్నాను. సో అందరికీ కూడా మళ్ళొకసారి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. లక్ష్మీదేవి శ్రీ వరలక్ష్మీదేవి అన్ని వరాలు కురిపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో వీడియో అయితే కంటిన్యూగా వాచ్ చేసేసేయండి. పులిహోర కూడా నేను పోపేసేసుకున్నాను. ఇంకా వీడియో తీయడానికి నాకు పాసిబిలిటీ అవ్వట్లేదండి. సో అందుకోసమని మొత్తం వీడియో అయితే నేను ప్రాసెస్ అన్నీ అంటే వీడియో తీయలేకపోతున్నాను అనమాట. పూజ ఉంటుంది కాబట్టి ఈరోజు చాలా కష్టము అందరికీ కూడా. సో ఇంకా టైం ఉంటే బాగుండేది. సో ఫాస్ట్ ఫాస్ట్గా పూజా విధానం అనేది కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి ముఖ్యంగా అందుకోసమని నేను ఎక్కువ వీడియోస్ అయితే ఏం తీయట్లేదు. స్మాల్ స్మాల్ బిట్స్ అయితే పెట్టగలుగుతున్నాను.
పొద్దున్నే లేచి వరలక్ష్మి వ్రతానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసుకొని పూజ అంటే పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి రేణుది. సో ఇప్పటిదాకా అంతా పూజ చేసేసుకొని ఇలా అలంకరించుకుంది దేవుళ్ళని. అమ్మవారికి కూడా సపరేట్గా అంటే అలంకరణ అని చేసేసుకొని ప్రసాదాలు కూడా అన్ని నైవేద్యం అంటారు కదా, నైవేద్యం కూడా పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసుకోవడం అంతా అయిపోయింది. ఈసారి చాలా సింపుల్గా చేసుకోవడం అయింది. ఎందుకంటే రేపు రాఖీ ఉంది, ఇంకోటి మేము కరీంనగర్ వెళ్ళేది ఉంది. అది ఎందుకు వెళ్తున్నాం ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో మీకు అర్థమవుతుంది. సో పూజ అయిపోయిన తర్వాత రేణు అందరికీ ప్రసాదాలు పెడుతుంది, అది కూడా చూపిస్తాను మీకు.
హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు?
ఒకసారి చీర చూపిస్తా.
<laughs> అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నాము. అండ్ మీరందరూ కూడా బాగుండాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు మీ అందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ రోజు వరలక్ష్మి వ్రతం కదా, సో అందరికీ మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అండ్ వ్యూవర్స్ అందరికీ కూడా వరలక్ష్మి పూజ శుభాకాంక్షలు అండి. వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు, మూడవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు కూడా. సో ఆ అమ్మ ఎప్పుడు అందరికీ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, అంటే మీరు అనుకున్న కోరికలు నెరవేర్చాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అది <laughs> ఇంకా అందరి పూజ ఎలా జరిగింది? నేనైతే చాలా బాగా చేసుకున్నాను. అంటే సింపుల్ గా చేసుకున్నాను, బట్ చాలా బాగా చేసుకున్నాను అనమాట. మీ అందరు కూడా చాలా బాగానే చేసుకుని ఉంటారు పూజా విధానం అంతా కూడాను. ఇంకా ప్రసాదాలు, నైవేద్యాలు అన్ని ఫినిష్ చేసి పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఫ్లోర్ లో ఉన్న వాళ్ళకు ఇంకా అందరికీ కొంచెం ప్రసాదాలు పంచి పెట్టడానికి మళ్ళీ చేస్తున్నాను అనమాట. సో పూర్ణం, అసలు పూర్ణాలు చాలా వరకు అంటే అందరికీ భయం, అంటే ఫెయిల్ అవుతాయి, ఇట్లా ఊడిపోతాయి అనేది కొంచెం ఉంటుందన్నమాట. నేను రెసిపీస్ అయితే పర్ఫెక్ట్ గా మొత్తం చేశాను.
ఏనా బౌల్సా టిఫిన్ కా?
ఓకే, ఇస్తాను.
ఒకసారి ఇచ్చేసి. సో పిండి కలుపుకుంది. అవును, అది అట్లా రౌండ్గా వచ్చింది ఏంది అది?
ఏది?
ఇప్పుడు దాంట్లో ఒక రౌండ్ తిరుగుతుంది, అదేంటి?
అది పూర్ణంది, అందులో వేసేసుకొని.
ఓహో, డైరెక్ట్ స్పూన్తోనా?
ఇలా వేసుకోవాలన్నమాట.
చేతిలో పట్టుకొని వేస్తారుగా బోండాలాగా.
అలా వేయొచ్చు, ఇలా వేయొచ్చు. Easy process.
okay, ఇది సింపుల్గా ఉంది. చేత్తో వేయచ్చా?
వేయొచ్చు, ఏం కాదు.
ఈ చేత్తో కూడా వేస్తుంది. అంటే కొంతమంది స్పూన్తో కాకుండా చేత్తోనే వేస్తారు కదా. చేత్తోనే వేసింది, స్పూన్తో కూడా వేసింది.
ఎలా అయినా వేసుకోవచ్చు.
యాక్చువల్గా చిన్నప్పుడు బోండాలంటే బాగా పండగ జరిగితే ఏ పండగకి ఏం చేస్తారు అనేది కొంచెం క్యూరియాసిటీ ఉండేది.
క్యూరియాసిటీ ఉండేది, అవును.
ఈ పండగకి ఇవి చేస్తారు, ఆ పండగకి ఇవి చేస్తారని
మనకు కొంచెం అప్పుడు అన్నీ ఉండేవి అనమాట.
ఆల్రెడీ చేసిన ఇవి. సో మా పిల్లలు కూడా ఏం చేస్తారో చూపిస్తాండి. ఇంకోండి మా జషు.
ఇంకా అందరికీ వాయనంలో ఇవ్వడానికి శనగలు.
ఆకలి అవుతుందని బయట నుంచి అంటే టిఫిన్స్ తెచ్చాము, కానీ వాళ్ళు కూడా మేము పూజ అయిపోయిన తర్వాతనే తింటామని ఆగారు. ఇద్దరికి ఇడ్లీ, వడ, బోండా, అంటే మా మదర్ కూడా ఉన్నారు కదా, తన కోసం ఇది పిల్లల కోసం తీసుకొచ్చాము, అది తింటున్నారు. సో రేణు ఏదో చెప్తుంది, ఏంటి శనగలు ఏదో అన్నా?
వాయనంలోకి ఇవ్వడానికి శనగలు కూడా ఇంకా ఎక్కువ నానబెట్టి ఉంచాను అనమాట.
ఓకే.
ఇవి అంటే ఇంకా డ్రై అయిపోకుండా ఇలానే వాటర్లో ఉంచి కొంచెం ఇచ్చే ముందు డ్రై చేసుకుంటే సరిపోతుంది, అంటే వడగట్టుకుంటే సరిపోతుంది.
ఓకే ఓకే.
ఇంకా పూర్ణం పిండి,
ఇది పూర్ణం పిండి. దీన్ని ఎట్లా చేస్తారు దీన్ని ప్రిపరేషన్?
ఇవి రౌండ్గా చేసేసుకొని ఇదా శనగపప్పు ఉడకబెట్టేసుకొని, సో కొంతమంది ఏమో ఉడికిన తర్వాత
వావ్, మా అందరి ఫేవరెట్ అండి, నాకైతే బాగా ఇష్టం పులిహోర.
పులిహోర.
నేను చిన్నప్పుడు స్కూల్లో చదువుకునేటప్పుడు పులిహోర చేసినప్పుడు మాత్రమే స్కూల్కి బాక్స్ తీసుకుపోయేటోడిని, ఎందుకంటే దగ్గర ఉండే స్కూల్కి, అంటే మాది ఇల్లు. బట్ పులిహోర అంటే మాత్రం స్పెషల్గా ఇంకా ఆ రోజు పట్టుకొని వెళ్ళేటోళ్ళము. మీలో కూడా ఎంతమందికి పులిహోర అంటే ఇష్టము? మా వేదుకి బాగా ఇష్టమైన పరమాన్నం ఇష్టంగా పెట్టించుకొని తింటాడు.
పరమాన్నం.
ఇప్పుడు పెద్దగా అవుతున్న కొద్దీ తగ్గిస్తున్నాడు వేదు. యాక్చువల్గా చిన్నప్పుడు అయితే పరమాన్నం బాగా ఇష్టంగా పెట్టుకొని తినేటోడు.
పరమాన్నంలో పచ్చకర్పూరం వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది అన్నమాట.
వేసారా మీరు?
అందుకోసమని చెప్తున్నాను. సో ఇంటికి ఎవరైనా ముత్తైదువులు అలా వస్తారు కాబట్టి వాళ్ళందరికీ ప్రసాదాలు ఇవ్వచ్చు అన్నమాట.
సో ఈ వీడియో అయితే నేను కొంచెం ప్రాపర్గా తీయట్లేను అనుకుంటండి, అటు ఇటు వెళ్తుంది. ఎందుకంటే ఇంట్లో పిల్లల్ని చూపిస్తూ అందరి అంటే అన్నీ కనిపించేటట్టు తీస్తున్నాను. ఓ ఇంకేమైనా మాట్లాడతారా?
సో ఇంకా నెక్స్ట్ వచ్చేది ఈరోజు ఎలాగో వరలక్ష్మి పూజ అదంతా కంప్లీట్ అయిపోతుంది. అందరూ ఇంకా ఆ హడావిడిలోనే ఉంటారు. ఈ రోజు ఈవినింగ్ వరకు కూడా ముత్తైదువులు రావడం, మహాలక్ష్ములు అంటాం మనము, ముత్తైదువులు వస్తారు, అందరి దగ్గర బ్లెస్సింగ్స్, వాళ్ళకి వాయనాలు ఇవ్వడము, ఇదంతా కార్యక్రమం ఉంటుంది. ఈ రోజు ఇలా గడిచిపోయిన తర్వాత రేపు రాఖీ సందర్భం అండి. నిజంగా రేపు రాఖీ రోజు ఎంతమందికి చెల్లెళ్ళు, ఎంతమంది అన్నయ్యలు వచ్చి కడతారా అని అన్నయ్యలు వెయిట్ చేస్తుంటారు. చెల్లెళ్ళు ఎప్పుడు ఎవరెవరికి కట్టాలి, ఎక్కడికి వెళ్ళాలి, అసలు వాళ్ళకి ఎంత కన్ఫ్యూజన్ ఉంటుందో తిరగాలి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్ లో ఉంటారు కదా. సో వాళ్ళకి అదొక ఉంటది అనమాట, ఎక్సైట్మెంట్ ఉంటుంది, టెన్షన్ కూడా ఉంటుంది, అక్కడికి వెళ్ళగలుగుతానా ఇక్కడికి వెళ్ళగలుగుతానా అని చెప్పేసి. కొంచెం వెదర్ సపోర్ట్ చేస్తే బాగుంటుంది. నిన్న అయితే అసలు ఎంత పెద్ద వర్షం వచ్చిందంటే ఆల్మోస్ట్ అసలు 1 అవర్ 2 అవర్స్ వరకు అసలు మొత్తం బ్లాక్ అయిపోయింది. ఎక్కడికక్కడికి అందరు బ్లాక్ అయిపోయిండు. షాపింగ్స్కి వెళ్ళి పూజ సామాన్లు తెచ్చుకోవడానికి వాటికి వెళ్ళిన వాళ్ళైతే స్ట్రక్ అయిపోయి వాటర్ లో. నైట్ అయితే నేను కూడా వచ్చేసరికి 10, 10:30 అయినా ఇంకా తడిచి వచ్చేసాను అనమాట. ఇంకా అలా కూడా లేట్ అయిపోతుందని చెప్పేసి నిన్న చాలా ఇబ్బంది అనిపించింది అసలు. కదా మీరు కూడా స్ట్రక్ అయ్యారు.
మా అసలు చాలా మంది అంటే కొంతమంది అయితే వెళ్ళి స్ట్రక్ అయ్యి ఇబ్బంది పడి బైక్ అంటే అంటే కొన్నిసార్లు ఖరాబ్ అవుతాయి కదండి, వెహికల్స్ కూడా ఖరాబ్ అయ్యి ఫోన్స్ తడిసిపోయి చాలా ఇబ్బంది పడ్డారు.
చాలా ఇబ్బంది. అవును,
కొన్ని చోట్ల అయితే పాపం పిల్లలు ఉండి కూడా ఇబ్బంది పడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏదైనా ఉంటే మీరు మార్నింగ్ అవర్స్లోనే ప్లాన్ చేసుకొని వెళ్ళండి.
ఆఫ్టర్నూన్ వరకు అసలు మా ఆఫ్టర్నూన్ వరకు కంప్లీట్ చేసుకోకపోతే 3, 2, 3 అయింది అంటే ఇంకెప్పుడు వర్షం వస్తుందో కూడా చెప్పలేము. అలా ఉంది సిచ్యువేషన్.
ఈసారి అన్నీ మేము సింపుల్గా చేస్తున్నాం because కొన్ని అనుకోని అంటే ప్లానింగ్స్.
ఈ రోజు వరలక్ష్మి వ్రతం ఉంది కదా, సో ఈ రోజు వరలక్ష్మి వ్రతం ఉంది, రేపు రాఖీ ఉంది, మాకు ఇంకా వేరే ఈవెంట్ ఉంది రేపు.
నిజంగా అండి ఆ ఈవెంట్ ఏంటి ఏందనేది వీడియోలు పెడతాము, కానీ చాలా అంటే చాలా చాలా బాగుంటుంది ఆ వీడియోస్ మాత్రం, మీరు మిస్ అవ్వకుండా చూడండి ఆ బ్లాగ్స్.
డెఫినెట్ గా కమింగ్ నెక్స్ట్ డే, అంటే రేపు అంటే గ్యాప్ ఉంటుంది కానీ తర్వాత వచ్చే వీడియోస్ అన్ని కూడా బాగా ఎంజాయ్ చేస్తారు.
అంటే పూర్ణాలు ఇప్పుడు మన ఇంట్లో స్పెషల్స్ ఏంటి? పులిహోర, పూర్ణాలు, పరమాన్నం, వడపప్పు కూడా ఉందా?
పులిహోర, పూర్ణాలు, పరమాన్నం, వడపప్పు.
ఓకే, వడపప్పు, ఇంకోటి శనగలు.
5 ప్రసాదాలు చేశానండి, ఇంకా టైం లేదని 5 చేయగలిగాను, 5 చేశాను.
సో ఇంకా ముత్తైదులు వచ్చినప్పుడు తీసిన వీడియోస్ అన్ని కలిపి మనం కంటిన్యూగా ఈ బ్లాగ్ అయితే పెట్టేస్తాము. సో ఇక మమ్మల్ని ఆదరిస్తున్నందుకు, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు మీ అందరికీ మళ్ళీ ఒకసారి thank you.
అరే అమ్మమ్మనంట మంచిది నాన్న.
మళ్ళీ అమ్మమ్మ మళ్ళీ ఎప్పుడు కనిపిస్తుంది? కనిపించినప్పుడు గుర్తు చేసుకోవాలా?
అండి
ఏ మంచిగా తీయాలంట.
అయిపోయిందా?
అమ్మ ఫోటో మంచిగా రావాలంట.
అవునా?
లక్ష్మమ్మ, పద్మమ్మ, ఆవిడ దేవతే.
పద్మావతి అమ్మవారు ఇసినమ్మ వాయనం, ఇసినమ్మ వాయనం, ఇసినమ్మ వాయనం. వచ్చింది ఎవరు?
లక్ష్మీదేవి.
Thank you.
తీసుకున్నాను.
తీసుకున్నా.
తీసుకుంటున్నమ్మ వాయనం.
మంచిగుంది. అవును, పుచ్చుకుంటున్నంటే అది వేరు.
లక్ష్మీదేవి పార్వతీమాత.
కాదు, ఆశీర్వదించేది ఎవరు? మాత.
మాత, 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 రేవతి మాత.
అది.
మా అమ్మ పేరు రేవతి.
అది
అందుకే ఎవరు ఏం
ఎంత మంచిగుంది పేరు. ఓ సుచేత అన్ని తాత అనేది ఎప్పుడు మ్యారేజ్, ఎప్పుడు ఎట్లా అయింది?
అమ్మ చెప్తుంది.
ఓ మస్తు అన్ని అడుగుతుంది సుచేత.
అడుగుతుందా? ఆ సరదాగానే మాట్లాడుతుంది.
సుచి ప్రతి ఒక్కటి అడిగి తెలుసుకోవాలి. నా పేరు గుర్తుపెట్టుకో వచ్చినప్పుడల్లా ఊరికే.
<laughs>